రూపాయి రూపాయి నువ్వేం చేస్తావని అడిగితే హరిశ్చంద్రుడి చేత అబద్ధం ఆడిస్తాను, భార్యాభర్తల మధ్య చిచ్చు పెడతాను, తండ్రి బిడ్డల్ని విడదీస్తాను, అన్నదమ్ముల మధ్య వైరం పెంచుతాను, ఆఖరికి ప్రాణ స్నేహితులను కూడా విడగొడతాను అందట. ఆ నలుగురు సినిమాలో ఫేమస్ కొటేషన్ ఇది. ఇది కేవలం సినిమా కొటేషన్ కాదు, పచ్చి నిజం, ప్రతి ఒక్కరి అనుభవం. కావాలంటే ఈ అన్నదమ్ముల వైరం చూడండి. తెలంగాణలోని Siddipet పట్టణం కేసీఆర్ నగర్ లో నివాసం ఉండే పరశురాములు భవన నిర్మాణ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. అవసరాల నిమిత్తం సొంత తమ్ముడైన కనకయ్య దగ్గర ఏడాది క్రితం లక్ష ఇరవై వేల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. నాలుగు నెలల క్రితం లక్ష రూపాయలు తీర్చేశాడు. మిగిలిన ఇరవై వేలతో పాటు వడ్డీ కట్టాలంటూ కనకయ్య తన అన్నను రోజు వేధిస్తున్నాడు. ఈ క్రమంలోనే డబ్బు ఇవ్వాలంటూ పరశురాములను కనకయ్య, అతని భార్య, కొడుకు కలిసి లాక్కొచ్చి ఆలయ ప్రాంగణంలో తాడుతో కట్టేసి కొట్టారు. పరశురాములు భార్య తార అడ్డుకోవడానికి ప్రయత్నించగా ఆమెను సైతం కట్టేశారు. దీంతో అక్కడికి చేరుకున్న స్థానికులు బాధితులను విడిపించారు. డబ్బు మనిషిని ఏ స్థాయి వరకు తీసుకెళ్లగలదో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.